రాజైన ఆహాజ్యాతో స్నేహం చేశాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు కుమారుడైనటువంటి అహజ్యా ఎవరితో స్నేహం చేశాడు? ఈ అహజ్యాతో ఎవరు స్నేహం చేశారు? యూదా రాజు అయినటువంటి యెహోషాపాతు స్నేహం చేశాడు. ఇతను చేసినటువంటి తప్పు ఏంటంటే ఇదే. మనకు ఉదాహరణగా ఆలోచన చేద్దాం. ఒక గ్లాసులో మంచినీళ్ళు ఉన్నాయి, ఒక గ్లాసులో చెడిపోయిన నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చెడిపోయినటువంటి నీటిలో మంచినీళ్ళు వేసావు. ఇప్పుడు మంచినీటికి ఏ స్వభావం వస్తుంది? చెడిపోయినటువంటి స్వభావమే వస్తుంది. అలా కాదు, ఇప్పుడు మంచినీళ్ళు ఇక్కడ ఉన్నాయి, చెడ్డ నీళ్ళు ఇక్కడ ఉన్నాయి. కొన్ని మంచినీటిలో చెడు నీళ్ళు వేసావు. ఇప్పుడు దేని స్వభావం దేనికి వచ్చింది? ఎలా చేసినా మంచిదాన్ని కూడా చెడు స్వభావంలోనికి తీసుకెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ చెడుకి ఎక్కువ ప్రభావం ఉందా, మంచికి ఎక్కువ ప్రభావం ఉందా? చెడుకే ఎక్కువ ప్రభావం ఉంది. చెడు ఎక్కువగా మనల్ని ఆకర్షిస్తుంది. మనం కూడా లోకంలో ఉన్నప్పుడు చూడండి, చెడు ఎక్కువ ఆకర్షిస్తుందా, మంచి ఎక్కువ ఆకర్షిస్తుందా? మందిరానికి రండి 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 అంటే ఇది మంచా చెడా? మంచి. ఇప్పుడు మందిరానికి కాదు, రేషన్ కార్డులు ఇస్తున్నారు అంటే అక్కడికి ఎక్కువ వెళ్తారు, ఇక్కడికి ఎక్కువ వస్తారా? అంటే ఇప్పుడు అది నేను చెడు అని చెప్పట్లేదు, అది లోక సంబంధమైంది, ఇది ఆత్మ సంబంధమైంది. ఇప్పుడు లోక సంబంధమైనది అర్థమైనంత రీతిగా మరి ఆత్మ సంబంధమైనది ఎందుకు అర్థం కావట్లేదు అని అంటే, అపవాది ఎక్కువ ఏం చేస్తాడు అని అంటే చెడు వైపు మనల్ని నడిపిస్తాడు, చెడుని ఎక్కువ ఆకర్షించేటట్లు చేస్తాడు. ఇక్కడ యెహోషాపాతు విషయంలో, ఆహాజ్య విషయంలో ఇదే జరిగింది. ఇక్కడ తన గురించి ఎలా మెన్షన్ చేస్తున్నాడో చూడండి ముప్పై ఐదో వచనంలో. ఇది అయిన తరువాత యూదారాజు అయిన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన, ఇదిగో మిక్కిలి దుర్మార్గముగా, మామూలు దుర్మార్గత కాదు, మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించినటువంటి ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాజ్యాతో స్నేహం చేశాడు. ఇది పెద్ద తప్పు ఇతని జీవితంలో చేసింది. చెడు స్నేహం చేశాడు. తర్వాత తర్షీషుకు పోదగిన ఓడలను చేయింపవలెనని యెహోషాపాతు అతనితో స్నేహము చేయగా వారు ఆ ఓడలను చేయించిరి. అప్పుడు మరేషావాడును దోదావు కుమారుడునగు ఎలియాజరు, నీవు అహాజ్యతో స్నేహము చేసుకుంటివి గనుక యెహోవా నీ పనులను భంగము చేయనని యెహోషాపాతు మీద ప్రవచనం ఒకటి చెప్పాడు. ఇక్కడ మనకు ఒక ప్రవక్త కనబడుతున్నారు. ఎప్పుడైనా మనం చెడు మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుని వాక్యం ద్వారా ఏదో ఒక రకంగా